ఏ పరిస్థితితో నువ్వు ఆయన సన్నిధిలో ఉన్నావో ఒక్కసారి ఒకంత నీ రెండు చేతులు ఆయన వైపు చాపి, అయ్యా ఇదిగో నా జీవితంలో ఇటువంటి మొండి సమస్య విడిచిపెట్టట్లేదు, నాకు ఇది భారంగా ఉంది, నాకు ఇది కష్టంగా ఉంది, ఇది అధిగమించలేకపోతున్నాను అనుకున్నావా? నాతో పాటు కలిసి పలుకు. నూతన ఘనమైన ప్రతి ఒక్కరం ఆశ్చర్య కార్యములు అడుగు నీకు ఇస్తాడు. అంతులేని కార్యము ఎవరు చేయగలరు ఇవన్నీ? నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. పలుకుదా, నీవు మాత్రమే చేయగలవయ్యా యేసయ్యా, నీవు మాత్రమే చేయగలవు. అడుగుదాం, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.